హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను, మా హస్బెండ్, మా సిస్టర్, మా చిన్న పాప బయటికి వెళ్తున్నాం. అందుకోసం మా సహస్ర ఒక్కదానికి లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. గుడ్డు పొట్టు వేస్తున్నాను, తనకి చాలా ఇష్టం. వెళ్ళేది విజయవాడ అండి, మా ఫ్రెండ్ దగ్గరికి. చాలా డేస్ అయింది వెళ్ళి. ఈరోజు కొంచెం పని తక్కువగా ఉందిలే అని మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళొద్దులే, కొంచెం అటు తీసుకెళ్ళు, చాలా డేస్ అయ్యింది, తను వాళ్ళు కూడా రమ్మంటున్నారు అన్నాను. వెళ్తే దారిలో ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంది. సరే దాన్ని దాటుకుని వస్తేనేమో ఇక్కడ రైల్వే గేట్ పడింది. ఈ టైంలో ఎందుకు వచ్చామా అనిపించింది, కానీ తప్పదు కదా, ఒక్కోసారి ఇలాగే అనుకుంటాం, ఇలాగే జరుగుతాయి, అనుకోం కదా ట్రాఫిక్ ఉంటుందని. కానీ పర్లేదులేండి, వాళ్ళ ఇంటికి వెళ్ళాక బాగానే ఎంజాయ్ చేసాం, బాగానే ఉంది. అక్కడ వీడియోస్ తీద్దాం అనుకున్నా కానీ అంత అసలు కుదరలేదండి. పర్లేదులే. రిటర్న్ వచ్చేటప్పుడు మా తమ్ముడు దగ్గరికి వెళ్ళాం. వీడంటే మా ఫేవరెట్ అండి. వీడికి కలిసినందుకే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా వచ్చేసేటప్పుడు నేను అక్కడ పప్పు అన్నం తిన్నాను. నేను చికెన్ తిన్నాను, పప్పు వండింది నా కోసం. మరి పప్పు వేసుకుని తిని, విజయవాడ వచ్చి పప్పు వేసుకుని తిని ఎందుకులే బాగోదులే అని ఇక్కడ రోడ్ సైడ్ ఫుడ్ కోర్ట్ ఉంటే మంచూరియా ఆర్డర్ చేసుకున్నాం. ముగ్గురు తిన్నాం, చాలా బాగుంది. ఇంకా వచ్చేసేటప్పుడు మా ఇంటికి వెళ్దాం, అది కొత్త ఇల్లు కట్టుకుంటున్నాం. సరే మా ఇంటికి వెళ్ళి ఒక్కసారి చూసొద్దామని వెళ్తుంటే అస్సలు మా ఇంటికి వెళ్ళేటప్పుడు ఉంటుందండి వ్యూ చాలా బాగుంటుంది, అన్ని పొలాలే, చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. అలాగే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినాక కొన్ని ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ వీడియోస్ తీసుకున్నామండి. ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ అయినాయి కానీ యూట్యూబ్లో మాత్రం అస్సలు అప్లోడ్ అవ్వలేదండి. ఒక్కొక్కసారి వీడియో బాగుందండి తీసినప్పుడు, అసలు అది అప్లోడ్ అవ్వకపోతే డేటా వేస్ట్, ఎందుకు తీసాము అని చాలాసార్లు ట్రై చేసాం. ఇంటికి వచ్చినాక అన్నీ ఒకేసారి అప్లోడ్ అయిపోయినాయి, చాలా నవ్వు వచ్చింది. మళ్ళీ డిలీట్ చేసుకున్నాం కొన్ని. ఇదిగోండి మా ఇల్లు, మా ఇంటికి వచ్చేసాం. అక్కడంతా నిన్నటి వరకు వాన కదా, అంతా తేమ తేమగా ఉందండి, ఎటు వెళ్ళాలో దారి తెలియలేదు. మా చెల్లెమ్మ ఇలా వస్తుంది, నేనేమో అలా కొంచెం ఇసుక కట్టుంటే దాని మీద చెల్లాను జాయిగా, తను ఇలా స్ట్రైట్గా నడుచుకుంటూ వస్తుంది. అంతా చెమ్మ చెమ్మగా ఉంది అందుకే బండి కూడా రావట్లేదు, నడుచుకుంటూ వచ్చాం. బండి రోడ్డు మీద ఆపేసి. రోడ్లు ఎప్పుడు పడతాయో కానండి, రోడ్లు పడే వరకు తిప్పలు తప్పవు మనకి, వర్షం పడితే అంతే. ఇదిగోండి మా బుజ్జి ప్రపంచం, చిన్న చిన్ని ప్రపంచం మాది ఇది. మా లైఫ్లో మేము ఇల్లు కట్టుకుంటాం అనుకోలేదు, కానీ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఇల్లు కట్టుకున్నందుకు. ఇక్కడ వరకు ఆపేసాం ప్రస్తుతానికి, కొంచెం అమౌంట్ అడ్జస్ట్ అవ్వలేదు, అందువల్ల ఆపేసాం. సంవత్సరం అయిందండి ఇది కట్టి. సంవత్సరం నుంచి దీన్ని ఇలాగే ఉంచి అప్పుడప్పుడు చూసుకుంటాం వచ్చి, మాకంటూ ఒక ఇల్లు ఉంది అని. కొంచెం అమౌంట్ వచ్చినాక మళ్ళీ స్టార్ట్ చేయాలి, చేసి ఇంట్లోకి వెళ్ళినప్పుడు చూస్తాను. ఇదిగోండి మా చిన్న ఇల్లు, 2 బెడ్రూమ్స్ వచ్చినాయి, చిన్న కిచెన్, ఓపెన్ కిచెన్ పెట్టుకున్నాం హాల్ కోసం.
బయట వ్యూ చూపిస్తాను. డాబా పైకి వెళ్ళి చూస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి వ్యూ అంతా. అన్ని పొలాలే, ఎక్కడ చూసిన పొలాలే, పొలాల మధ్యలో ఇల్లు, ప్రశాంతంగా ఉంటుంది. మన ముద్ద మనం తిని ప్రశాంతంగా బతకొచ్చు ఇలా ఎటువంటి అప్పులు లేకపోతే. నాకైతే చాలా నచ్చింది. ఎప్పుడు వెళ్తామో అనిపిస్తుంది. చూస్తాం, వెళ్ళాలి ఎలాగైనా. మా చెల్లి చాలా ఆస్వాదిస్తుంది, చాలా బాగుందని. ఇంటికి వచ్చేటప్పుడే మా సహస్ర మా పప్పలు తీసుకురా నా కోసం అంటే సరే తీసుకెళ్ళాను. తనకి ఇష్టమైన Dil Khush and Dil Pasand cake. Thank you mummy అంది. So thank you for watching. Subscribe.